Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఫాలో అవ్వండి. సో దీనిలో ఫస్ట్ చూస్తే ఒకే హాల్ టికెట్తో ఏడు పరీక్షలు అంటూ ఇచ్చారు. ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. మొదటి రోజు తీసుకెళ్లిన హాల్ టికెట్టే అన్ని పరీక్షలకు. రోజుకో కొత్త హాల్ టికెట్తో వెళ్తే అనుమతించరు. గంట ముందే గేట్లు క్లోజ్, ఆలస్యంగా వస్తే నో ఛాన్స్. చెప్పులు ధరించి వస్తేనే ఎంట్రీ, షూస్తో వస్తే నో ఎంట్రీ. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలు. వారం పది రోజుల్లో మెయిన్ హాల్ టికెట్ల విడుదల అంటూ ఇచ్చారు. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఒకే హాల్ టికెట్తో అన్ని గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. మొదటి పరీక్షకు ఏ హాల్ టికెట్ను వినియోగించారో దానినే మొత్తం పరీక్షలకు వినియోగించాలి. ఎందుకంటే ప్రతిరోజు హాల్ టికెట్పై అభ్యర్థి సంతకం తీసుకోవడంతో పాటు ఇన్విజిలేటర్ సైతం సంతకం చేస్తారు. ఈ హాల్ టికెట్ను జాగ్రత్తగా పరీక్షలు జరిగే వరకు దాచుకోవాలి. అంతేకాదు, ఇదే హాల్ టికెట్ను నియామకాలు పూర్తయ్యే వరకు దాచిపెట్టుకోవాలని టీజీపీఎస్సీ సూచించింది. ఇక పరీక్షకు గంట ముందే పరీక్షా కేంద్రాల గేట్లను మూసేస్తారు. అభ్యర్థులు అంతలోపే పరీక్షా కేంద్రాల్లోకి ప్రవేశించాలని కమిషన్ పేర్కొంది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మూడు గంటల పాటు గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలను నిర్వహించనున్నారు. వారం పది రోజుల్లో హాల్ టికెట్లను టీజీపీఎస్సీ విడుదల చేయనుంది. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన జనరల్ ఇంగ్లీష్ పేపర్తో పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే general English general English qualifying exam మాత్రమే. ఈ మార్కులను మెయిన్ స్కోర్ కోసం పరిగణలోకి తీసుకోరు. కానీ అభ్యర్థులు ఈ పరీక్షలో క్వాలిఫై కావడం తప్పనిసరి. అక్టోబర్ ఇరవై రెండవ తేదీన జనరల్ ఎస్సే పేపర్ వన్, ఇరవై మూడవ తేదీన history, culture and geography paper two ఉంటుంది. అదేవిధంగా ఇరవై నాలుగవ తేదీన Indian society constitution and governance paper three ఉంటుంది. ఇక ఇరవై ఐదవ తేదీన economy and development paper four ఉంటుంది. ఇరవై ఆరవ తేదీన చూస్తే science and technology and data interpretation paper five. అదేవిధంగా ఇరవై ఏడవ తేదీన తెలంగాణ ఉద్యమం రాష్ట్ర అవతరణ పేపర్ సెవెన్. ఈ పేపర్లకు పరీక్షలను నిర్వహిస్తారన్నమాట. అయితే పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో అభ్యర్థులకు అవగాహన కల్పించేందుకు పేపర్ల వారీగా షాంపిల్ ఆన్సర్ బుక్లెట్స్ను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచింది. అయితే ఈ ఆన్సర్ బుక్లెట్స్ అన్నీ ఒకే విధంగా లేవు. ఒక్కో పేపర్ను బట్టి ఒక్కో విధంగా ఉంటాయి. కాగా అభ్యర్థులు చెప్పులు ధరించి మాత్రమే పరీక్షకు హాజరు కావాలి. షూస్తో అసలు రావద్దు. పరీక్ష కేంద్రాల్లో వస్తువులు భద్రపరిచే ఏర్పాట్లేవి ఉండవు. కావున విలువైన వస్తువులు వెంట తీసుకోవద్దు అంటూ ఇచ్చారు. వెంట తెచ్చుకోవద్దు అంటూ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే కొత్త పోస్టుల మంజూరు అటకెక్కినట్టేనా అంటూ ఇచ్చారు. నూట పదమూడు పోస్టుల మంజూరుకు ప్రతిపాదనలు. డిఈఓ, డిప్యూటీ ఈఓ, ఎంఈఓ పోస్టులపై పీటముడి. ఫిబ్రవరి నుంచి ఎటూ తేల్చని రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇచ్చారు మనకు నమస్తే తెలంగాణ పేపర్లో. సో దీని గురించి తెలుసుకుందాం. పాఠశాల విద్యాశాఖలో పర్యవేక్షణ కోసం ప్రతిపాదించిన కొత్త పోస్టుల మంజూరు అటకెక్కింది. నూట పదమూడు పోస్టులను మంజూరు చేయడంపై సర్కార్ మీన మీనమేషాలు లెక్కిస్తున్నది. ఫలితంగా అత్యంత కీలకమైన డిఈఓ, డిప్యూటీ ఈఓ పోస్టులను ఇన్ఛార్జీలతో నెట్టుకు రావాల్సి వస్తున్నది. పాఠశాల విద్యాశాఖలో కొంతకాలంగా పర్యవేక్షణ పూర్తిగా గాడి తప్పింది. కీలకమైన పోస్టులు ఖాళీగా ఉండటమే ఇందుకు కారణం. దీంతో ఈ సమస్యను అధిగమించేందుకు పాఠశాల విద్యాశాఖ నూట పదమూడు కొత్త పోస్టులను మంజూరు చేయను చేయాలి అంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. ఫిబ్రవరిలోనే ఈ ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరిన సర్కార్ ఇంతవరకు కూడా ఒక్క పోస్టును మంజూరు చేయలేదు. ఇరవై ఒక్క డిఈఓ, ఇరవై ఎనిమిది డిప్యూటీ ఈఓ, యాభై తొమ్మిది ఎంఈఓ, ఐదు అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరింది. దీంతో ఏడాదికి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయల భారం ప్రభుత్వంపై పడుతుందని అంచనా వేసింది. ఏడు మాసాలు గడిచిన ఈ ప్రతిపాదనలు పెండింగ్లోనే ఉన్నాయి అంటూ మనకు కొత్త పోస్టుల మంజూరు అటకెక్కినట్టేనా అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారనమాట. ఫ్రెండ్స్, వీటిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియ తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.